నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న రాడిసన్ పబ్ గురించి తెలిసింది, అందులో చాలామంది ఉన్నారు అని చెప్పి తెలిసింది డ్రగ్స్ విషయంలో. ఈ రీసెంట్గా మళ్ళీ క్రిష్, డైరెక్టర్ క్రిష్ కూడా ఉన్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమంటారు సార్?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్స్ మీద చాలా సీరియస్గా మేము తీసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్పాడు. అట్లాగే ఇక్కడ ఆయన శ్రీనివాసరెడ్డి సిపి వచ్చిన తర్వాత కూడా ఆయన ఛార్జ్ తీసుకుంటున్నప్పుడే ఆయన డ్రగ్స్ మీదనే మాట్లాడాడు. ఫస్ట్ ప్రయారిటీ మాకు ఇది, సినిమా వాళ్ళని కూడా ఆయన హెచ్చరించాడు. కానీ నాకు తెలిసి సినిమా వాళ్ళు కానీ డ్రగ్స్ యూజర్స్ కానీ పెడ్లర్స్ కానీ దీన్ని సీరియస్గా తీసుకున్నట్లేదు. అప్పుడు ఆ తర్వాత కూడా విపరీతం కేసులు జరుగుతున్నాయి, మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇది 4వదో 5వదో కేసు. ప్రతి కేసులో కూడా ఏదో రకంగా సినిమా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఇప్పుడు ఏం జరిగిందంటే మొన్న రాడిసన్ బ్లూ గచ్చిబౌలి, అది ఆ హోటల్లో గతంలో కూడా జరిగింది, మనం అది కూడా మాట్లాడుకున్నాం. అక్కడ ఏంటంటే గతంలో ఫుడ్ అండ్ మింక్ పబ్ లో అప్పుడు మన అమ్మాయి పేరు నిహారిక, నాగబాబు కూతురు, ఉగాది టైంలో వెళ్తే ఉగాది పచ్చడి కోసం వెళ్ళిందని అప్పట్లో వచ్చాయి.
నిహారిక రాహుల్ సార్.
అక్కడ డ్రగ్స్ పట్టుబడినారు. అప్పుడు ఈ పబ్కి లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేశారు. అయితే మళ్ళీ వీళ్ళు లైసెన్స్ తీసుకుని 24 గంటలు మద్యం సరఫరాకు కూడా మళ్ళీ లైసెన్స్ తీసుకున్నారు. దానికి 56 లక్షల ఫండ్ ట్యాక్స్ కూడా కట్టామని చెప్తున్నారు. అంటే ఇక్కడే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ నేను గతంలో కూడా చెప్పాను, డ్రగ్స్ ఉన్నప్పుడు పట్టుకోవడం వరకు ఓకే, కానీ ఫాలో అప్ అనేది ఆ డ్రగ్స్ పట్టుకున్న వాళ్ళని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయడం, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి, కేసు డైరీ దగ్గర నుంచి, ఛార్జ్ షీట్ దగ్గర నుంచి ప్రాపర్ విట్నెస్ కలెక్ట్ చేయడం, విట్నెసెస్ని, తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్స్ని చేయడం, అంటే మల్టీ డైమెన్షనల్ ఇన్వెస్టిగేషన్ అంటారు అంటే 360 డిగ్రీ ఇన్వెస్టిగేషన్ అంటారు. అటువంటిది చేసి స్ట్రాంగ్ కేసుని చేయడం, తర్వాత గవర్నమెంట్ నుంచి అడ్వకేట్స్ కూడా, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కూడా స్ట్రాంగ్గా కేసుని ప్రజెంట్ చేయడం, ఈ ప్రాసెస్ అనేది సరిగ్గా జరగట్లేదేమో అనిపిస్తుంది మా బయట. అంటే మనం లోతుగా వెళ్ళి అబ్జర్వ్ చేయకపోయినా మనకు బయట అబ్జర్వ్ చేస్తే ఈ ప్రాసెస్ పకడ్బందీగా లేదు. పట్టుకునే వరకు వీళ్ళు పట్టుకోగలుగుతున్నారు, కానీ తర్వాత లేదు. తర్వాత కానీ ఉంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ నేరాలు చేయడానికి ధైర్యం ఉండదు. అది లేదు కాబట్టి వీళ్ళు ఏంటంటే మహా అంటే పట్టుకుంటారు, 4 రోజులు మీడియాలో వస్తుంది, తర్వాత మళ్ళీ మేనేజ్ చేసుకోవచ్చు అనేదే కనిపిస్తుంది. ఆ మధ్య కూడా ఇక్కడ మేనేజ్ చేసిన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 86 మందిని బదిలీ చేశారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయి కరప్షన్ పోలీస్ స్టేషన్లలో ఉంది అని. సో అది కరెక్ట్ చేయకుండా రేవంత్ రెడ్డి హోంకారాలు హాంకారాలు చేస్తే లాభం లేదు. ఈ సిస్టమ్స్ని క్లీన్ చేయాలి, వాటిని ట్రాన్స్పరెన్సీ పెంచాలి. అవి చేయకపోతే ఇవన్నీ ఏంటంటే డ్రామాకే పనికొస్తాయి, సినిమా వాళ్ళు కూడా ఉన్నారని చెప్పడానికి డ్రామాకే. సో ఇప్పుడు ఏం జరిగిందంటే SOT special operating team and TS NAB, TS NAB అంటే తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్ బ్యూరో, ఈ రెండు డిపార్ట్మెంట్స్ సంయుక్తంగా దాడి చేశాయి. రాడిసన్ బ్లూలో 1200, 1204, 1200, 1200, 1204 రెండు రూముల మీద అటాక్ చేశారు. అక్కడ ఒక డ్రగ్ పార్టీ జరుగుతుందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అందరూ లేరు, వాళ్ళకి ముగ్గురే ఉన్నారు అక్కడ. సో ఈ డ్రగ్ పార్టీని అక్కడ పర్మనెంట్గా రూములు తీసుకొని గజ్జల వివేకానంద అనే అతను దీన్ని కండక్ట్ చేస్తున్నాడు. ఇతను ఎవరంటే గజ్జల యోగానంద వాళ్ళ కొడుకు. ఆ యోగానంద్ ఎవరంటే బీజేపీ నాయకుడు, గతంలో శేరిలింగంపల్లి నుంచి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేశాడు. సో వాళ్ళ అబ్బాయి ఇతను మంజూరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కూడా డైరెక్టర్గా ఉన్నాడు ఈ వివేకానంద. ఇతను ఏం చేస్తున్నాడంటే ఇలాగ తీసుకొని తన ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళకి డ్రగ్స్ సరఫరా చేయడం, పార్టీలు కండక్ట్ చేయడం చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా వాళ్ళకి ఆ కొకైన్ వాడే పౌడరు, ఆ తర్వాత దానికి సంబంధించిన పాలిథిన్ షీట్స్ అట్లాంటివి దొరికాయి పోలీసులకి, కవర్స్ అవన్నీ. సో ఈ గజ్జల వివేకానంద రెడ్డి పారిపోతే ఇంటి దగ్గర నుంచి పట్టుకున్నారు. పట్టుకొని అతనికి డ్రగ్ టెస్ట్ చేశారు. ఆ టెస్ట్లో ఇతను బయటపడ్డాడు. యాక్చువల్గా ఆ మధ్య కూడా మనకి జనవరి 1కి సంబంధించి కూడా డ్రగ్ ఎట్లాగైతే బ్రెత్ అనలైజర్స్ ఉన్నాయో డ్రగ్ కూడా అప్పటికప్పుడే చెప్పేసే ఇది కూడా ఎక్విప్మెంట్ కూడా తెప్పించారు. అయినప్పటికీ కూడా దాని ద్వారా ఎంతమందిని పట్టుకున్నారనేది మనకి ఇంకా తెలియదు. ఏదేమైనా ఇతనికి ప్రాపర్గా టెస్ట్ చేస్తే ఇతను డ్రగ్ అబ్యూజ్ బయటపడింది. దాంతో అతను కన్ఫెషన్ కూడా అయ్యాడు. దాంతో మొత్తంగా ఇప్పుడు 9 మంది మీద కేసు పెట్టారు. 9 మంది అరెస్ట్ అయ్యారు. అందులో ఇద్దరు ఉమెన్ కూడా ఉన్నారు. ఇంకా లిషి అనే ఒక అమ్మాయి, నిన్న కూడా చెప్పుకున్నాం. లిషి అంటే లిషి గణేష్, ఆమె వాళ్ళ అక్క కుషిత లేదు కానీ గతంలో కూడా ఇలాంటి జరిగినప్పుడు వాళ్ళ అక్క మేము అదేదో బజ్జీ తినడానికి వెళ్ళామని చెప్పింది. సో ఇది కూడా ఇప్పుడు బజ్జీ తినడానికి ఇక్కడికి వెళ్ళారని మీమ్స్ పెడుతున్నారు. లిషి, శ్వేత, సందీప్ ముగ్గురు దొరకట్లేదు. చరణ్ అనే అబ్బాయి బెంగళూరులో దొరికాడు. గజ్జల వివేకానంద, కేదారు, నిర్భయ్ వీళ్ళు అరెస్ట్ అయ్యారు. ఈ కేదార్ ఎవరంటే ఇతను ప్రొడ్యూసర్, గతంలో ఆనంద్ దేవరకొండతో సినిమా అనౌన్స్ చేశాడు. విజయ్ దేవరకొండ సుకుమార్తో కూడా సినిమా తీస్తున్నా అంటున్నాడు. మన బన్నీ అలియాస్ అల్లు అర్జున్ బిజినెస్ పార్ట్నర్ అని చెప్తున్నారు. ఇతని పేరు సెలగంశెట్టి కేదార్నాథ్ పూర్తి పేరు. సో ఈ కేదార్నాథ్ కూడా అరెస్ట్ అయ్యాడని చెప్తున్నారు. అతనికి కూడా టెస్ట్ చేస్తే డ్రగ్స్ తీసుకున్నాడు. ఇప్పుడు ఇంకొక వార్త ఏం వైరల్ అవుతుందంటే డైరెక్టర్ క్రిష్ కూడా ఇక్కడ ఉన్నాడు అని. అయితే డీసీపీ వినీత్, మాదాపూర్ డీసీపీ వినీత్ నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, అతను ఈ పార్టీలో పార్టిసిపేట్ చేసినట్టయితే మాకు ఇన్ఫర్మేషన్ లేదు, కానీ అక్కడ వాళ్ళ ఫ్రెండ్ కలవడానికి వచ్చి తర్వాత డ్రైవర్ వచ్చినాక అతను వచ్చేసానని చెప్తున్నాడు. అయినా కూడా మేము అతను విచారణకు పిలిచాము, డ్రగ్ టెస్ట్కి కూడా పిలిచాము, అతను వస్తానన్నాడు, డ్రగ్ టెస్ట్ కూడా చేసుకుంటానన్నాడు అని చెప్తున్నారు. అంటే ఒక్కోసారి ఏం జరుగుతుందంటే అదే హోటల్లో కాకతీయంగా వేరే పనులు ఉన్నప్పుడు కూడా వెళ్ళొచ్చు మనం. ఎందుకంటే ఈ రాడిసన్ బ్లూలో సినిమా హీరోలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు రకరకాలు దిగుతుంటారు, అక్కడ డిస్కషన్లు జరుగుతుంటాయి. అంటే కొన్ని రకాల హోటల్లో కంఫర్టబుల్గా ఉంటే వాటికే వెళ్తుంటారు సినిమా వాళ్ళు కూడా. అక్కడ మన పక్క రూమ్లో ఏం జరుగుతుంది మనకు ఎలా తెలుస్తుంది? కాబట్టి అటువంటిది ఏమైనా ఉండొచ్చు అనేది అంటున్నారు. క్రిస్ అయితే తీసుకున్నట్టు, డ్రగ్స్ తీసుకున్నట్టు తమ విచారణలో ఇప్పటివరకు ఎవరు కూడా చెప్పలేదని చెప్తున్నారు. బిగినింగ్లో ఏమో మన రోసయ్య మనవడు కూడా ఉన్నట్టు అని చెప్పారు, కానీ తర్వాత దాని గురించి ఎవరు మాట్లాడలేదు. సో ఇప్పుడు వీళ్ళ మీద ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి 9 మందిని కోర్టుకు పెట్టాము, జైలుకి పంపించామని చెప్తున్నారు. మరి ఇంకా విచారణలో ఏమేమి జరగబోతుంది అనేది మనం చూడాలి. రెండోది ఏంటంటే ఈ రాడిసన్ బ్లూ వాళ్ళ మీద కేసులు పెట్టారా లేదనేది ఇప్పటివరకు తెలియట్లేదు. ఎందుకంటే అక్కడ కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సింది. పదే పదే ఎందుకు వాళ్ళ హోటల్ పేరే వస్తుంది? నిజానికి మామూలుగా రాడిసన్ బ్లూకి మనలాంటి వాళ్ళు ఎవరు వెళ్తే మన ఐడి కార్డులు అన్నీ తీసుకొని తర్వాత పైన మనం ఎవరిని కలవాలో వాళ్ళకి ఫోన్లు చేసి ఇంత తతంగం ఉంటుంది. మరి ఇది ఇంతమంది రెగ్యులర్గా పార్టీలు చేస్తుంటే ఆ రూమ్లో ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి తెలియకుండా ఎలా జరుగుతుంది? నిఘా వ్యవస్థ ఉంటుంది, సీసీటీవీలు ఉంటాయి, వాళ్ళు ఎక్కేటప్పుడు ఎలా వస్తున్నారు, డ్రగ్స్ వేసుకున్నాక ఎలా వస్తున్నారు తెలుస్తుంది. సో తెలియకుండానే చేస్తున్నారా? రెండోది పారిపోయేదానికి కూడా వాళ్ళు కోఆపరేట్ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే వెనక నుంచి దాంట్లోకి బేస్మెంట్లోకి వెళ్ళి అక్కడ నుంచి పారిపోయారని చెప్తున్నారు వీళ్ళు వెళ్ళే లోపల. అంటే వీళ్ళు వెళ్ళగానే ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి ఉంటుంది వాళ్ళకి రూమ్లోకి. అలాంటి ఒక సిస్టమ్ కూడా వాళ్ళు ముందే ప్లాన్ చేసుకుంటారు, ఒకవేళ పోలీసులు వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి అని. అలాగే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి పారిపోయారు అందరూ. సో వీళ్ళని ఇప్పుడు పోలీసులు ఏంటంటే ఇది వీళ్ళని పట్టుకోవాల్సి ఉంది, పట్టుకున్నాక ప్రాపర్గా కేసుని చేయాల్సి ఉంది. రెండోది దీనికి ఒక కింగ్ పిన్ ఉన్నాడు, అతను సయ్యద్ అబ్బాస్ అలీ. ఇతను దాదాపు 10 సార్లు ఈ వివేకానందకి డ్రగ్స్ సప్లై చేసినట్టు చెప్తున్నారు. అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు పోలీసులు. సో నిజానికి అతని ద్వారానే మొత్తం కూడా డొంకంతా కూడా కదపచ్చు వీళ్ళు. ఎందుకంటే అతనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి, అతను ఎక్కడి నుంచి వీళ్ళకి సప్లై చేస్తున్నాడు అంటే మెయిన్ సప్లయర్ ఎవరు? మామూలుగా అయితే పూణే నుంచి, బెంగళూరు నుంచి, గోవా, ఈ 3 ప్లేసులు మెయిన్గా గోవా, తర్వాత బెంగళూరు కూడా ఈ మధ్య బాగా వినిపిస్తుంది. అక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయన్నమాట. ఎందుకంటే సముద్రం దగ్గర ఉండడం, సముద్రం ద్వారా వీటిని తీసుకురావడం, ఇవన్నీ. ఇది కొకైన్, గాంజా కాదు. మామూలుగా గాంజా అయితే మామూలుగా మనకి ఎన్డీపీఎస్ చట్టం ఏం చెప్తుందంటే 2 సింపుల్ డ్రగ్స్ తక్కువ క్వాంటిటీ ఉన్నదాన్ని ఒక రకమైన శిక్ష ఉంటుంది, కమర్షియల్ క్వాంటిటీ ఉంటే సివియర్ పనిష్మెంట్ ఉంటుంది అన్నమాట. సో ఇది కమర్షియల్ క్వాంటిటీ అని చెప్తున్నారు. సో దీనికి ఈ కేసు ఫర్దర్గా ఎలా ముందుకెళ్తుంది అనేది చూడాలి మనం.
Okay sir, thank you.